అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala. మన యూట్యూబ్ ఛానల్. అందరూ అందరూ ఎటు ఎట్లూరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇక్కడ మన తెలంగాణలో మన రాష్ట్రం అంతా తుఫాన్
Left side left side
లెఫ్ట్ సైడ్ పో, లెఫ్ట్ సైడ్ పో.
నడుచడం వల్ల భారీ వర్షం పడుతుంది టెన్ డేస్ నుంచి. మనకి ఇక్కడ ఏమైందంటే లోకల్ విలేజ్ ఇక్కడ చిల్కూరు అనే మా విలేజ్ దగ్గర మా కట్ట మైసమ్మ చెరువు అది కనపడేది. కట్ట మైసమ్మ చెరువు నిండి మొయినాబాద్ మండల్ ఇది చిల్కూరు గ్రామం. మొయినాబాద్ మీదికెళ్ళి మన అక్కడ చెరువులోకి వస్తాయి, మైసమ్మ చెరువులోకి వస్తాయి. చెరువు నిండి ఇక్కడ రోడ్డు మీద
అరే మళ్ళా తిరుగుతున్నా, మళ్ళా ఐదు వందలు ఫైన్.
ఆడు అటు పోతుండు, కారు కట్టడం మళ్ళీ పైసలు అడుగుతారని.
వాగులాగా అక్కడ కిందికి పోతుంది. కిందికి పోయి వాగులాగా రోడ్డు మీద నుంచి పోతుంటే రాకపోకలకు అంతరాయ అంతరాయం కలిగింది. కిందికి పోతాయి. ఈ రోడ్డు పొంటి కిందికి పోయి అక్కడ గండిపేట కింద గండిపేట చెరువు ఉన్నది, అంతా విలేజ్ గండిపేట చెరువులో కలుస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది అట్లా టెన్ డేస్ నుంచి వర్షం పడడంగా మీద నుంచి చెరువు నిండి ఫుల్ అయ్యి ఏమైతుందంటే ఇంకా టూ వినాయక చవితి ముందు రెండు రోజులు గ్యాప్ ఇచ్చింది వర్షం.
అన్నీ రాసి పెడుతున్నా ఎన్నెన్ని.
రెండు రోజులు గ్యాప్ ఇచ్చి రెండు రోజులు మళ్ళా పండగ రోజు నుంచి స్టార్టింగ్ పండగ ముందు రోజు నుంచి స్టార్టింగ్ అవ్వడం వల్ల వర్షం కంటిన్యూగా నాన్ స్టాప్గా డే అండ్ నైట్ సన్న కసం కసరంతో పడటంతో మీదికి వెళ్ళి నీళ్ళు రావడం. ఈ చెరువు అనేది మైసమ్మ చెరువు, కట్ట మైసమ్మ చెరువు అంటాము.
ఏ బండి వెనకాల ఐదు వందలు, నీకు ఐదు వందలు.
బస్ స్టాప్ దగ్గర ఉంటుంది. ఆ చెరువు ఫుల్ అయ్యి మీది నుంచి రా వాటర్ రావడం వల్ల ఫుల్ అయ్యి ఇక్కడ రాకపోకల అంతరాయం కలుగుతుంది. ఆల్రెడీ ఇది టూ డేస్ నుంచి ఇట్లానే ఉన్నది, ఫుల్ నీళ్ళు. నిన్నైతే మరీ ఫుల్ అయింది. అధికారులు కూడా వచ్చి చూసిర్రు.
ఓ అశోకా, నీకు ఐదు వందలు, బర్రెకి ఐదు వందలు.
చూసి ఇక విలేజ్లో అధికారులు కూడా కాలువ తీసి జేసీబీలతో కాలువలు తీసి రాకపోకల యంత్రాంగం కలుగుతుందని కాలువ తీసి అటు గండిపేట చెరువులోకి మలిపిర్రు.
ఓ ఇట్లా పోయి, ఇట్లా ఓ పక్క పండు ఇట్లా పోవా.
ఇక్కడ సైడ్ పో, అటు బళ్ళు వస్తున్నాయిగా.
ఫుల్ అయిపోయింది. ఇక నేనైతే మే నేను తెలంగాణకు వచ్చి థర్టీ టెన్ ఇయర్స్ దాటుతుంది, ప పదమూడు సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. ఈ పదమూడు సంవత్సరాలలో నేను ఎప్పుడు చూడలే. ఎప్పుడు చూడలేదంటే ఇంత అంతకుముందు ఎప్పుడు చెరువు నిండాలి. ఇది నిండింది కానీ ఇది టూ టైం, ఇది రెండో టైం, ఇది సెకండ్ టైము. గత ఫస్ట్ టైం ఎప్పుడంటే కరోనా పోయి పోయిన తర్వాత వెంటనే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది. అప్పుడు ఇట్లానే విపరీతమైన వర్షాలకు ఇట్లానే ఇక్కడ వాగుపడి మీది నుంచి ఆ చెరువు నిండి కట్ట మైసమ్మ చెరువు నిండి ఇక్కడ రోడ్డు మీదకి వెళ్ళి వాగులాగా కిందికి వెళ్తాం. గతంలో చూసినాం ఒక్కసారి నేను ఈ థర్టీన్ ఇయర్స్లో. అయితే అప్పుడు ఎట్లానే వెళ్ళింది వాటరు మీద నుంచి. అప్పుడు పోవడంతో ఇక ఫస్ట్ టైం నేను అప్పుడు చూసిన three years four years back corona పోయినంతనే. ఇక ఇదైతే ఇక్కడ నీళ్ళు ఇక మీది మీది వర్షం ఆగి వర్షం పడటం ఆగి మీదికెళ్ళి వర్షం నీరు ఏమి రాకుండా వాటర్ రాకుండా ఉంటే ఆ చెరువు ఆ నిండి అట్లనే ఆగిపోవాలి తప్ప వాటర్ అనేది పైనుంచి వస్తే కనుక కింద నుంచి ఇట్లా రోడ్డు పొంటి పోవడమే. ఈ రోడ్డు కింద నుంచి ఇటు పోయి వాగు మించి పోయి గండిపేట చెరువులో కలుస్తుంది. ఇదంతా విలేజ్, ఇది Chilkur village, Chilkur village. So నేనైతే ఇది సెకండ్ టైం చూస్తున్నా. ఫుల్ అయితే ఇది చేపలు కూడా మొన్న మొన్న వేసిర్రు చెరువులో, మైసమ్మ చెరువులో. ఆ గడ్డ మీదే కట్ట మైసమ్మ గుడి కూడా ఉంటుంది. కట్ట మైసమ్మ చెరువు అంటాం దీన్ని. కాలువతో జేసీబీలతోటి అక్కడ సైడ్ కాలువలు తీసి ఇట్లా ఇక్కడ విలేజ్ ఊళ్ళు ఇల్లులు కూడా ఉంటాయి. ఇక్కడ ఈ కాలువ తీసి కాలువ కూడా ఎట్లా అంటే రోడ్డు మీద కలిపిర్రు. అది కనిపించేది రోడ్డే. రోడ్డు మీదకి వెళ్ళి వాటర్ పోతాయి అన్నమాట. చక్కగా కిందికి పోతాయి. కింద ఆ ఇల్లు అవతలనే ఉంటుంది గండిపేట చెరువు. గండిపేట చెరువు పాపం ఈ ఆడ పోతే నీళ్ళు ఆ కింద ఆ విలేజ్లో ఉన్న వాళ్ళందరికీ మీదికి రావాలంటే చాలా ప్రాబ్లం పాపం. వాటర్ వర్షం తగ్గాలి, నీళ్ళు పైనుంచి మీదికి వెళ్ళి వచ్చే వాటర్ అంతా తగ్గాలి. ఆగిన తర్వాతనే ఇక్కడ వాగు అన్నది ఆగుతుంది. ఆల్రెడీ అధికారులు వచ్చి చూసిపోయారు నిన్న. అది ఏంటన్నది దానికి అట్లా చేయనీకి పైపులు తవ్వి కింద పెట్టనీకి ఏమో లేదంట. నేను ఇన్ఫర్మేషన్ తీసుకున్నా. అది ఏంటంటే అధికారుల ద్వారాగా అది వాగులాగా ఒక రోడ్డు మీద వేసి చెరువు నిండా నీరు అలా మీద నుంచే పోవాల్సిందే తప్ప అంటే కానీ బోధ తవ్వి కింద పైపులు పెట్టి కింద నుంచి పోనీకి లేదంట, పర్మిషన్ లేదంటారు. మరి వాళ్ళని అడిగితే విలేజ్ వాళ్ళని అప్పుడు ఏం చెప్పుర్రు ఏమో కానీ, ఎందుకంటే అందులో చేపలు ఉంటే బయటికి వెళ్ళిపోతాయన్నా మరి ఎంతగానో అబ్జెక్షన్ పెట్టిరంట అప్పుడులో. ఇక అప్పటి నుంచి ఇక మీ రోడ్డు మీదకి వెళ్ళి వాగుకి వెళ్ళి వాగులాగా పోవడమే చాలా ఇబ్బంది అవుతుంది పాపం. ఈ పొద్దున్నే తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు two three hours ten hours దాకా, ఎయిట్ నుంచి టెన్ అవర్స్ దాకా డ్యూటీకి వెళ్ళేటోళ్ళు ఉంటారు కదా, చాలా ప్రాబ్లం అవుతుంది వాళ్ళ మట్టుకి. టూ డే ఇంకా టూ డేస్ దాకా ఉంటుంది. మన ఛానల్ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయర్రి. మరిన్ని మరిన్ని వీడియోల కోసం మన వీడియో మన మన వీడియో నోటిఫికేషన్ రూపంలో వెంటనే రావాలంటే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయర్రి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి Madhava rao Duggirala. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయర్రి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.